తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అండి, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు వెరీ ఫేమస్ పర్సనాలిటీ ఉన్నారని చెప్పాలి, మోస్ట్ ట్రెండింగ్ పర్సనాలిటీ నందకిషోర్ గారు, Abhyudaya Foundation C E O వారు. ఇప్పుడు వీడియోస్ ఎక్కడ ఆన్ చేసినా, ఏమైనా రీల్స్ చూసినా వారే కనిపిస్తున్నారు. ప్రధానంగా వారు చెప్పేటువంటి అంశం అందరినీ ఆకట్టుకుంటుంది, అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది. అదే దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం కట్టడాలు, భారీ నిర్మాణాలే కాదు, అందులో ఒక శక్తి దాగుంది. అది అందరూ తెలుసుకుని ఈసారి దర్శనం చేసుకోవాలి అనేది నిజంగా చాలా మంచి అంశం కదా అది. ఇవాళ మరికొన్ని దేవాలయాల గురించి, అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ సోర్సెస్ గురించి తెలుసుకుందాం. నందకిషోర్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే. నమస్తే.
నేను అన్నది కరెక్టే కదా?
Thanks అండి.
అసలు మీరు మీ టైం దొరకట్లేదు సార్ ముందుగా, బట్ ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మాకు టైం ఇచ్చినందుకు thank you సార్.
టైం దొరకట్లేదు. thanks అండి. Thanks అండి.
మరి చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి, ఈ టెంపుల్ గురించి అడగండి, ఈ అంటే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏ గుడికి వెళ్తే బాగుంటుంది అవి చెప్పండి అని చెప్పి.
హా. హ్మ్.
అందులో భాగంగా వెల్త్ ఎవరు కోరుకోరు, అందరికీ కావాల్సిందే. అఫ్కోర్స్ అంటే ఉన్న పరిస్థితులు బట్టి ఉన్నప్పటికీ ఆర్థికంగా బాగుండాలని అందరికీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆర్థిక స్థిరత్వం కావాలనుకునే వాళ్ళు, ఆర్థికంగా ఒక మంచి పొజిషన్లో ఉండాలనుకునే వాళ్ళు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము బాగుండాలండి ఆర్థికంగా అనుకున్న వాళ్ళు ఏ దేవాలయానికి వెళ్ళాలి, ఎలా దర్శనం చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ సోర్సెస్ ఏంటి తెలియచేయండి.
మనకి తమిళనాడులో అతి పురాతనమైనది, అతి రహస్యమైన మిస్టీరియస్ టెంపుల్ ఏదన్నా ఉంది అంటే చిదంబరం టెంపుల్. ఈ చిదంబరంలో మీరు తవ్వే కొద్దీ అంతులేని రహస్యాలు బయటకు వస్తూనే ఉంటాయి. ఈ ఎన్ని వందల సంవత్సరాలైనా ఎన్ని సంవత్సరాలైనా దాన్ని మీరు తవ్వుతూ ఉంటే వస్తూ ఉంటాయి. అలాంటి వాటిల్లో ఒక ఆణిముత్యమైన టెంపుల్ ఏంటంటే దాని లోపలే ఒక చిన్న ప్రతిమతో స్వర్ణాకర్ష కాలభైరవుడు అని ఉంటాడు.
ఓ
ఉన్న భైరవుల్లో, అష్టభైరవుల్లో ఇతను స్వర్ణాకర్ష కాలభైరవుడు. ఈ స్వర్ణాకర్ష కాలభైరవుడు అంటే స్వర్ణాన్ని ఆకర్షించేవాడే స్వర్ణాకర్ష కాలభైరవుడు. ఎందుకు ఇతను స్వర్ణాకర్ష కాలభైరవుడిగా అయ్యాడు అంటే సుమారుగా ఒక మూడు వేల మంది తివై మువై రావర్ అని వాళ్ళ ఒక భక్తులు, వీళ్ళందరూ శివ బృందానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కలిసి అతన్ని శివధ్యానం చేస్తూ ఉంటారు. ఈ శివధ్యానం చేయంగా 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 వాళ్ళకి చాలా కరువులు వస్తాయి. అంటే వాళ్ళకి కనీసం ధాన్య భండాగారంలో ధాన్యం కూడా లేని పరిస్థితికి వస్తారు.
ఓ
వస్తే కూడా వాళ్ళు ఆ పస్తులతో కూడా ఆ శివ ఆరాధన మానరు. అలా చేస్తూ ఉంటే శివుడే సాక్షాత్తు ఆ కాలభైరవ తత్వంలో వచ్చి అతను ఆ కాలభైరవుడిగా మారుతాడు. ఆ కాలభైరవుడిగా మారిన తర్వాత, స్వర్ణాకర్ష కాలభైరవుడిగా మారిన తర్వాత వీళ్ళు ఎవరైతే ఆ బిల్వపత్రాలు అతని పైన అభిషేకం చేస్తారో ఆ బిల్వపత్రాల ఆకులే బంగారు ఆకులుగా మారిపోయాయి.
అందుకే ఆయన్ని స్వర్ణాకర్ష కాలభైరవుడు అంటారు.
ఆహా! ఆహా!
అతను బిల్వాకులు తీసుకొని బంగారు ఆకులుగా మార్చిచ్చారు. ఇది అతి రహస్యమైన గుడి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వెళ్తూనే ఉంటారు, కానీ ఎవరికీ తెలియదు ఇది.
హ్మ్. తెలియని విషయం.
సో దీంట్లో ఈ భైరవ తత్వం అనేది అక్కడి నుంచి ఈ భైరవ తత్వం అని వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ భైరవతత్వం ఎవరైతే ఈ భైరవ పఠనం వల్ల, ఈ భైరవతత్వం అలవాటు చేసుకోవడం వల్ల, భైరవతత్వం అంటే భైరవ మంత్రాన్ని రోజు పొద్దున నూట ఎనిమిది సార్లు పఠించడం, సాయంత్రం నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల అది కరెక్ట్గా మన మెదడులో ఒక భయాన్ని నెలకొల్పే కేంద్రం ఒకటి ఉంటుందండి ప్రతి ఒక్కరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏం చేస్తుందంటే మీకు ఒక తెలియని భయాన్ని, తెలియని బాధని, తెలియని నిరాశ, నిస్పృహల్ని మీకు కలిగించే సెంటర్ అంటాం ఆ బ్రెయిన్ వేవ్స్.
హ్మ్. హ్మ్.
ఆ బ్రెయిన్ వేవ్స్ని ఎప్పుడైతే ఈ భైరవ మంత్రాన్ని మీరు జపించడం మొదలు పెడతారో మూడో రోజు నుంచి తొమ్మిదో రోజు లోపల అది క్రమేణా ఒక్కోటి ఒక్కోటి ఫస్ట్ మీ భయాందోళనకి కొంచెం ధైర్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
తొమ్మిదో రోజు నుంచి పదమూడో రోజు చేయడం వల్ల మీకున్న నిరాశ నిస్పృహలన్నీ మటుమాయమవుతాయి.
హ్మ్.
పదమూడో రోజు నుంచి ఇరవై ఒక్క రోజు చేయడం వల్ల మీకు ఏవైతే ఫైనాన్షియల్ బ్లాక్స్ అన్ని దారులు మూసుకోపోయాయో ఆ దారి ఒక్కోటి ఒక్కోటి ఓపెన్ అవుద్ది.
ఓహ్!
ఇరవై తొమ్మిదో రోజు నుంచి నలభై రెండో రోజు చేయడం లోపల మీకు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి.
హ్మ్.
నలభై మూడో రోజు నుంచి నలభై ఐదో రోజు ఆ మూడు రోజులు చేయడం వల్ల నేను స్వశక్తిగా నిలబడగలను అన్న ఆత్మవిశ్వాసం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది మన భైరవతత్వానికి, మన నాడీలో అది కేవలం భయాన్ని ఉత్ప్రేరకం చేసే నాడులు అన్నిటినీ కూడా ఒక యాంటీడోట్ లాగా పనిచేస్తుందండి.
హ్మ్. ఓకే.
సో ఈ విధంగా స్వర్ణాకర్ష కాలభైరవుడి దగ్గర మీరు ఎవరైతే చాలా విపరీతమైన ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండేవాళ్ళు, ఏ దారి లేక మధ్యలో ఆగిపోయిన వాళ్ళు, వ్యాపారం అన్ని ఎక్కడైనా ఏదైనా ఏదో ఒక స్టేజ్లో ఫైనాన్షియల్గా ఆగిన వాళ్ళందరూ ఒక్కసారి అతన్ని దర్శించి స్వర్ణాకర్ష భైరవుణ్ణి సాయంత్రం పూట పూజలు చాలా విశేషం అక్కడ.
హ్మ్. అవునండి. చాలా. హ్మ్. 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 అక్కడ జరుగుతాయి. హ్మ్.
సాయంత్రం
ఇప్పుడు చిదంబరం ఆలయంలోనే ఉంటుందండి?
లోపలే మీకు చిదంబరం ఆలయము ఎంటర్ కాగానే లోపలే రైట్ సైడ్లో ఉంటుంది.
హ్మ్. హుహు.
సో అక్కడ ఎంటర్ అయిన తర్వాత మీరు చేయాల్సిన పరిహారాలు ఏమన్నా ఉంటే ఆ పరిహారాల్లో మీరు అభిషేకం, స్వామివారికి అభిషేకం, వాళ్ళు హోమాలు కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరీ కాలాష్టమి రోజు చాలా విశేషం.
ఓహ్! ఆ!
కాలాష్టమి రోజు చాలా విశేషం కాలాష్టమి.
కాలాష్టమి కాలభైరవుడికి బా చేస్తారు. హ్మ్.
సో మీరు అక్కడికి వెళ్ళి మనకు వీలైతే, మనకు అవకాశం ఉంటే, మన దగ్గర సిల్వర్ కాయిన్స్ కానీ గోల్డ్ కాయిన్స్ కానీ ఏదన్నా ఉండి అది తీసుకోబోయి అక్కడ స్వామివారికి ఇస్తే స్వామివారిని దాన్ని పెట్టి అభిషేకం చేసి ఆ అభిషేకంతో పాటు ఒక చందనం ముద్దిస్తారండి.
హ్మ్. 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 ఆ!
ఆ చందనం ముద్ద తీసుకొని ఇంటికి రావడం వల్ల అది వెల్త్ని అట్రాక్ట్ చేస్తుంది ఆ చందనం.
హ్మ్. ఓహ్!
అద్భుతం కదా సార్, చాలా మందికి ఉపయోగపడుతుంది.
ఆ కాయిన్స్ కూడా వెనక్కిస్తారు వాళ్ళు. మనం తీసుకెళ్ళిన కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టి అభిషేకం చేసి అది ఇస్తారు.
వెనక్కిస్తారా?
ఇది ఒక రహస్య పరిహారం అండి. ఈ రహస్య పరిహారం ఎక్కడ కానీ మీకు అది ఎక్స్పోజ్ చేయలేదు. అక్కడున్న లోకల్ వాళ్ళకు కూడా చాలా మందికి తెలియదు. రోజు పోతుంటారు, దండం పెట్టుకొని వస్తుంటారు. కానీ ఆ స్వామికి ఉన్న శక్తి, ఆ నాడీ మండలం అక్కడ ఉండడం వల్ల అతను చాలా స్పెసిఫిక్.
అంతవరకే
ఇంతకుముందు మీకు చెప్పినట్టు పలాని దీనికి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే జలుబు బాగాలేకపోతే ఆ జలుబే పనిచేస్తుంది. ఈ ఇతను ఇతను పెట్టిన యంత్రం, మంత్రం, సూత్రం మూడిటికి ఈ కాలభైరవుడి తత్వానికి ఇది కేవలం మీ ఫైనాన్షియల్ దీని మీద పనిచేస్తుంది.
మాత్రమే.
సో వెళ్ళేసి వచ్చిన తర్వాత వీళ్ళు కానీ భైరవ మంత్ర ఉపాసన కానీ చేయగలిగితే, అంటే రోజు పొద్దున వాళ్ళకి నచ్చిన భైరవ మంత్రం బీజాక్షరాలతో వాళ్ళ ఇష్టం మంత్రం అనేది ఏ మంత్రం అయినా గురువు మూలంగా తెలుసుకున్న, సో వాళ్ళు పొద్దున్నే నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు ఇది చేయడం వల్ల క్రమేపీ ఆ నాడులు ఏవైతే ఉన్నాయో మీ నాడీ సిస్టంలో అవన్నీ యాక్టివేట్ అవుతాయి, డైరెక్ట్గా బ్రెయిన్లో పనిచేస్తాయి.
అంటే గురువు ముఖంగా తెలుసుకోవాలని అంటారు కాబట్టి.
బ్రెయిన్లో ఒక ఆత్మవిశ్వాసం, ఆ జపం చేయంగానే మీకు ఆ will power, ఆ స్టెబిలిటీ, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది వస్తుంది. సో ఇదే విధంగా రెండోది వచ్చేసరికి అతి ప్రాముఖ్యమైనది, ప్రతి ఒక్కరికి తెలిసినది, అందరికీ తెలిసింది ఏంది అంటే కొల్హాపూర్ లక్ష్మీ అమ్మవారు.
అమ్మవారు, అవును.
అమ్మవారు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
అసలండి ఎంత
కానీ ఆ అమ్మవారు దగ్గర చేయించడం, ఆ అమ్మవారి దాంతో ఇంకొకటి ఉందండి. అక్కడే అక్కడే ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఒక పదిహేను నిమిషాలు మెయిన్ టెంపుల్ నుంచి జర్నీ చేస్తే మంతెన అని ఒక సరస్సు వస్తుంది. ఈ మంతెన సరస్సులో ఎవరైనా జనరల్గా ఇప్పుడైతే స్నానానికి గ్రామస్తులు వదలడం లేదు, అది అంతా పొల్యూట్ అవుతాయని. జనరల్గా మనం కాళ్ళు చేతులు కడుక్కొని ఆ నీళ్ళు ప్రోక్షణ చేసుకొని ఆ తర్వాత దాంట్లో ఆ వాటర్ మనం కానీ ఇంటికి తెచ్చుకొని చిన్న బాటిల్లో మనం ఎక్కడైతే మన డబ్బులు భద్రపరుస్తామో లాకర్ కానీ ఏదైనా దాంట్లో అది కానీ ఆ వాటర్ పెట్టుకోగలిగితే ఎక్కడున్నా వెళ్తేనే అది అట్రాక్ట్ చేస్తుంది. అది ఒక అక్షయ పాత్రలాగా మారద్ది.
ఓ కొల్హాపూర్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది సార్.
కొల్హాపూర్ మెయిన్ టెంపుల్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్. మంతెన అంటే అక్కడ ఎవరన్నా చెప్తారు, అది ఓన్లీ సరస్సు. అక్కడే మీకేం గుడి లాంటిది ఉండదు, అది ఓన్లీ సరస్సు మాత్రం.
ఏముండదు.
ఆ సరస్సు దాంట్లో ఉన్న చరిత్రలో ఇంత మునుపంతా కూడా లక్ష్మీ అమ్మవారు అక్కడికి వచ్చి రోజు స్నానం చేసేవాళ్ళు అనేది ఒక ప్రతీక, నానుడి. అంటే అక్కడ ఉన్న కథలు మనం విన్నట్టయితే ఆ కథల్లో పుస్తకాల్లో ఆ విధంగా రాస్తుంది.
చెప్తారు.
కానీ ఆ మంతెన దీంట్లో ఉన్న మెడికల్ వాల్యూస్ కానీ దానికి సంబంధించిన ఆ కుబేర యంత్రానికి సంబంధించిన ఇవన్నీ కూడా ఆ వాటర్లో పుష్కలంగా లభిస్తున్నాయి. అందుకే ఆ వాటర్ వెల్త్ని అట్రాక్ట్ చేసే వాటర్ లాగా మారాయి. ఈ రెండు పాటించుకుంటే కూడా మీకు చాలు, ఫైనాన్షియల్ దగ్గర నుంచి బయటకు వస్తారు.
ఇవన్నీ కూడా చాలా పెద్ద హెల్ప్ సార్ ఇది మీ నుంచి. ఎందుకంటే మీరు అన్నట్టుగా అన్ని దారులు మూసుకుపోయి వ్యాపారాల్లో నష్టపోయి ఇలా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు.
<laughs> అవును అవును
ఇవి ఒక్కసారి దర్శనం చేసుకుని మీరు అన్నట్టుగా వాటర్ తెచ్చుకున్న స్వామి మంత్రాన్ని అలా జపిస్తూ ఉన్నా బయటపడతారట.
చాలు, బయటపడి.
Thank you అండి. నమస్తే.
నమస్తే.